చందుర్తి మండల కేంద్రం బస్టాండ్ ఆవరణలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా నిర్వహించి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మేకల ఎలయ్య, ఎంపీపీ బైరగోని లావణ్యలు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేశామని చెప్పారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ముఖ్యమంత్రి కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని వేడుకున్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం తన ప్రాణాలు అడ్డుపెట్టి నిరాహార దీక్ష చేసి తెలంగాణ రాష్ట్రం సాధించిన వ్యక్తిగా కేసీఆర్ ప్రజల హృదయాల్లో నిలిచిపోయాడని అన్నారు. ఈ కార్యక్రమంలో Rudrangi market director Enugula Srinivas, desk director Ponnala Srinivas, single window చైర్మన్లు తిప్పని శ్రీనివాస్, జనగాం కృష్ణరావు, అదేవిధంగా టీసీలు, సర్పంచ్లు, తెరాస నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 70వ జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. వారు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవునికి కోరుకుంటూ జన్మదిన.
రాష్ట్ర జాతిపిత, తెలంగాణ రాష్ట్ర సాధకుడు గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క 70వ జన్మదిన వేడుకలను చందుర్తి టిఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో అన్ని గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, పార్టీ విభాగాల అధ్యక్షులు, పార్టీ కార్యకర్తలందరి సమక్షంలో కేక్ కట్ చేసి చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి వారికి చందుర్తి మండలం తరపున మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వారికి వేములవాడ రాజరాజేశ్వర స్వామి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి మరి 100 సంవత్సరాలు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని, అలాగే భవిష్యత్ కాలంలో మరిన్ని మరి పదవులను అలంకరించాలని చెప్పి ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా.
మంత్రివర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన వేడుకలను మరి చందుర్తి మండల కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో మరి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. తెలంగాణ జాతిపిత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, మరి కారణ జన్ముడు, అట్లాంటి మహనీయునికి ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో ఘనంగా మరి మేమందరం కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని మరి 10 ఏళ్లు కూడా దేశంలోనే అగ్రగామిగా నిలిపిన వ్యక్తి మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. మరి ఈరోజు ఆయనకు ఘనంగా మేము జన్మదిన వేడుకలు కూడా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయినటువంటి మండల శాఖ అధ్యక్షునికి, అదేవిధంగా ప్యాక్ చైర్మన్ కి, అదేవిధంగా సెస్ డైరెక్టర్ గారికి, అదేవిధంగా సనుగుల ప్యాక్ చైర్మన్ గారికి, మరి ఇక్కడికి వచ్చినటువంటి మాజీ సర్పంచులకు, గౌరవ ఎంపీటీసీలకు, సీనియర్ కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు.
మన తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మా అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, వారు తెలంగాణ తెచ్చిన ప్రదాత, తెలంగాణనే తీసుకొచ్చి తెలంగాణలో నీళ్లు పారించినటువంటి మహానుభావుడు, ప్రజల కోసమే ప్రాణాన్ని పణంగా పెట్టినటువంటి ముఖ్యమంత్రి పదవియే ముఖ్యమని కాకుండా పనే నా పని, నేను ఈ ప్రజలకు ఏం చేయాలన్నటువంటి తెలంగాణను బంగారు తెలంగాణగా మార్చినటువంటి తెలంగాణ ప్రదాతకు మా మండల శాఖ ద్వారా, మా కార్యకర్తల ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం. జై తెలంగాణ.
కేసీఆర్ గారు ఆరోగ్యంగా ఉండాలి. తెలంగాణ భవిష్యత్తులో మళ్ళీ కాబోయే ముఖ్యమంత్రిగా, రేపు భవిష్యత్తు కాబోయే ముఖ్యమంత్రిగా మళ్ళీ కూడా కేసీఆర్ గారు చేపట్టే కార్యక్రమం ఉంటుంది కాబట్టి అతను ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చందుర్తి మండలంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త అందరి సమక్షంలో అత్యంత ఘనంగా కేక్ కట్ చేసి ఈ యొక్క కేసీఆర్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ జన్మదిన వేడుకలకు స్థానిక ఎంపీపీ గారు బైరగోని లావణ్య రమేష్ గారు, కేడీసీసీ డైరెక్టర్ జలగం కిషన్ రావు గారు, అలాగే సెస్ డైరెక్టర్ పొన్నాల శ్రీనివాస్ గారు, ప్యాక్స్ చందుర్తి చైర్మన్ తిప్పని శ్రీనివాస్ గారు, ఏఎంసీ మాజీ చైర్మన్ తప్పుల అశోక్ గారు, అలాగే తాజా చైర్మన్ ఎనుగుల శ్రీనివాస్ గారు, వివిధ గ్రామాల గౌరవ ఎంపీటీసీలు, గౌరవ తాజా మాజీ సర్పంచులు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి గౌరవ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, గ్రామ శాఖ అధ్యక్షులు, వివిధ విభాగాల ఇన్ఛార్జీలు పెద్ద ఎత్తున వివిధ గ్రామాల నుండి తరలివచ్చి ఈ జన్మదిన వేడుకల్లో పాల్గొని కేసీఆర్ గారికి లాంగ్ లీవ్ అంటూ నినాదాల మధ్య ఘనంగా కేక్ కట్ చేసుకొని సంబరాలు చేసుకోవడం జరిగింది. ఆ వేములవాడ రాజరాజేశ్వరుని ఆశీస్సులతో వారు నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వారి జీవితం వర్ధిల్లుతూ ఈ రాష్ట్ర ప్రజలకు వారి సేవలు అవసరం కాబట్టి ఆ భగవంతుడు వారిని ఎల్లవేళలా బాగుంచాలని, ఈ రాష్ట్రం ఈ దేశం సుభిక్షంగా ఉండేందుకు వారి సేవలు ఎంతో అవసరమని ఈరోజు జిల్లా పార్టీ ఆదేశం, అలాగే ఆదేశాల మేరకు గౌరవనీయులు వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జి చెల్మెడ గారి ఆదేశాల మేరకు చందుర్తి మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మండల శాఖ పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై తెలంగాణ.